ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏప్రిల్ పద్నాలుగవ తేదీ నుండి ఏప్రిల్ ఇరవైవ తేదీ వరకు గల వార ఫలాల్లో ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం ధనుస్సు రాశి వారికి మూడవ ఇంట్లో శని ఉండడం వల్ల ఈ సమయంలో మీరు ఎటువంటి పెద్ద పెద్ద సమస్యలు ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. ఈ మంచి సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ సన్నిహితులతో స్వచ్ఛమైన గాలిని ఆస్వాదించండి. మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడంలో గొప్ప విజయాన్ని పొందుతారు. విద్యా విద్యార్థులు చదువులో సహ విద్యార్థుల నుండి మద్దతు పొందుతారు. డబ్బు లేకపోవడంతో నిలిచిపోయిన పనులు ఊపందుకుంటాయి. సానుకూల దృక్పథం వల్ల మీరు లాభాల్ని పొందుతారు. సీనియర్లు మరియు అనుభవజ్ఞుల సలహాలు మీకు చాలా ప్రయోజనకరం చేకూరుస్తాయి. మీ నిర్వహణ సామర్థ్యం మరియు అసమర్థత ప్రశంసించబడతాయి. చాలా కాలంగా పెండింగ్ లో ఉన్న పనులకు ఆటంకం తొలగిపోతుంది. మీరు పాత శ్రమ నుండి పెద్ద ప్రయోజనాల్ని పొందవచ్చు. మీరు కార్యాలయ రాజకీయాలచే కప్పివేయబడతారు. భాగస్వామ్యంలో వచ్చిన అడ్డంకులు తొలగిపోతాయి. బుధ శుక్రవారాలు శుభదినాలుగా మారతాయి. అలాగే వారం ప్రారంభంలో ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. ప్రేమ సంబంధంలో అబద్ధాలు చెప్పడం మానుకోండి. సంబంధాల్లో ఎటువంటి నాటకీయతని అనుమతించవద్దు. ఇతరులను విమర్శిస్తూ మీ సమయాన్ని వృధా చేసుకోకండి. రద్దీ ప్రదేశాల్లో జాగ్రత్తగా ఉండండి. పరీక్ష ఫలితాల విషయంలో పిల్లల మనసులో కొంత టెన్షన్ ఉండవచ్చు. అయితే పెద్దలు, స్నేహితుల సహకారంతో అది కూడా సమసిపోతుంది. మీ లోపాల గురించి మీరు చాలా ప్రతికూలంగా ఉండకూడదు. మీరు సోమవారం గృహ బాధ వంటి పరిస్థితుల్ని ఎదుర్కోవలసి రావచ్చు. ఇక ధనుసు రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే గురువారం నాడు వృద్ధాప్య బ్రాహ్మణుడికి అన్నదానం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం ధనుసు రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి పద్నాలుగవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.